మనకు విశ్వాన్ని, ఆ విశ్వంతో సంబంధించిన శక్తి తత్వాల్ని ఇలా చూస్తాం. అర్థమైందా? మరి వీళ్ళు కాకోకుండా ఇవి ఏంటివో విశ్వాన్ని అడగడము అని అంటున్నారు. ఏ విశ్వాన్ని అడుగుతున్నారు మీరు? అంటే ఏదైనా ఇంగ్లీష్ సినిమాలో లాగా మల్టీవర్సెస్ని అడుగుతున్నారా? లేదంటే మన విశ్వంలోనే అడుగుతున్నారా? అసలు వీళ్ళ బాధ ఏంది అనేది అర్థం అవ్వదనమాట. ఒకరేమో బిర్యానీ ఆకు దాంట్లో రాసేసి విశ్వానికి చెప్పండి పొద్దునే 4 గంటలకని ఒకరు చెప్తారు. కొంతమంది లవంగాల్ని నీళ్ళల్లో వేయండి అని కొంతమంది చెప్తారు. కొంతమంది యాలక్కల్ని వేయండి అంటారు. ఇక మన వంట రూమ్లో ఉన్న మసాలా దినుసులన్నీ కూడాను వాడేస్తూ ఉంటారు. ఇది ఏంది సోదె ఏంది ఈ విశ్వానికి కనెక్ట్ అవ్వడం? ఈ విశ్వానికి కనెక్ట్ అవ్వడం అనేది అత్యంత పెద్ద మూర్ఖత్వమైన పని. చూడండి, నిజంగా అలా మనం కోరుకున్న కోరికలు.